Veerabrahmendra Swami వారు కాలజ్ఞానం చెప్పారు. ఆయన ఇప్పటికీ 500 ఏళ్ల క్రితం వారు చెప్పారు. ఆనాడు ఆయన చెప్పిన అనేక జోస్యాలు తరువాతి కాలంలో నిజమయ్యాయి. జనాలను నిశ్చేష్టులుగా చేశారు. అలాంటి జోస్యులు ఒకటి విజయవాడ మీద కూడా చెప్పారు. విజయవాడలో కృష్ణమ్మ పొంగి కొండ మీద ఉన్న కనకదుర్గమ్మ ముక్కుపుడక వరకు తాగుతుంది అని బ్రహ్మంగారు చెప్పారు. ఇప్పుడు చూస్తే విజయవాడ నిండా నీట మునిగింది. ఏకంగా మోకాళ్ల లోతు పైగా నీళ్లలో రోడ్లు మునిగిపోయాయి. ఇళ్లలోకి నీరు వచ్చాయి. బుడమేరు పొంగి పొరలి నగరంలో నీటిలో ఉంది. భారీ ప్రాజెక్టులు ఎప్పుడూ నిండవు. నిండినా అక్కడితో వాన ఉధృతి ఆగడం జరుగుతుంది. కానీ ఒకే రోజు ఏకంగా 29 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైతే తట్టుకోవడం కష్టమే కదా. వాగులు వంకలన్నీ ఒక్కటైపోయి బెజవాడ మీదకు దండెత్తి వచ్చాయి. దీంతో నగరం నీట మాటన దాగింది. బెజవాడలో ఎటు చూసినా నీరే కనిపించింది. ఎక్కడి పోని నీరుతో జనం సతమతమవుతున్నారు. జనాలు అలా బిక్కుబిక్కుమంటున్నారు. కేవలం 2 రోజుల పాటున కురిసిన వర్షానికి ఈ పరిస్థితి. ఇంకా మరి 2 రోజులు వానలు కురుస్తాయని అంటున్నారు వాతావరణ శాఖ. ఎన్టీఆర్ జిల్లాకు రెడ్ అలర్ట్ ని వాతావరణ శాఖ ప్రకటించింది. దీంతో భారీ వానలు కురుస్తాయి, కొంప ముంచుతాయని అంతా తల్లడిల్లుతున్నారు. ఇప్పటికే తిండి లేదు, ఆహారం లేదు, నీరు లేదు, నిద్ర లేదు. ఇలా బెజవాడ జనం పరిస్థితి ఉంది. బెజవాడలో ఎటు చూసినా ఎటు పోయినా కీలకమైన జంక్షన్లు అలాంటి జంక్షన్లు కూడా ఆగిపోయాయి. రైళ్లు, బస్సులు కూడా ఆగిపోయాయి. అటు నుంచి ఇటు వరకు రాష్ట్రాలకు రవాణా ఆగిపోయింది. మొత్తం మీద బెజవాడ ఇప్పట్లో నీటి నుంచి బయటకు వస్తుందా అన్న చర్చ కొనసాగుతోంది. బెజవాడని బయటికి తేవడానికి, తిరిగి సాధారణ పరిస్థితులు కల్పించడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విశ్వ ప్రయత్నం చేస్తున్నారు.